నమస్తే, welcome to D twenty four news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో క్రైస్తవ సంఘాలు ఉదయం ఏడు గంటల నుండి బాలాజీ చౌక్ సెంటర్ నుండి లింగవరం కాలనీ వరకు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం కన్వీనర్ జోసెఫ్ ఆండ్రూస్ మాట్లాడుతూ, రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మండలంలోని పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు, యవ్వనస్తులు, వృద్ధులు అనే తారతమ్యం లేకుండా సుమారు వెయ్యి మంది పాల్గొనడం జరిగిందని అన్నారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఈస్టర్ కంటాట అనే నాటిక అరవై మంది అంతర్జాతీయ కళాకారులతో ప్రదర్శించబడుతుందని, కుల మతాల తారతమ్యం లేకుండా అందరూ హాజరై నాటికను వీక్షించాలని కోరారు. కార్యక్రమంలో మండల యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు ఎం సత్యానందం, కంటాటా programme coordinator Joy Kumar, Emmanuel, Joshua, Daniel, Elisha, Abraham, Sugnana Rao తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు పత్రికా సోదరులకు, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేట శుభవందనాలు తెలియచేస్తున్నాను. మా ఏలేశ్వరం మండలం యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ అందరూ ఏకస్తులై ఈ కార్యక్రమాన్ని ఎంతో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ఎంతో గణనీయంగా సక్సెస్ఫుల్ చేశారు. వందలాది మంది పాల్గొని ప్రభువును స్తుతించడానికి దేవుడు కృప చూపారు. మరి ఆరాధన టీవీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమం, యేసు ప్రభు మరణించి మూడు దినాలు సమాధిలో ఉండి తిరిగి లేచిన సజీవుడైన దేవుడని ప్రకటించడానికి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఏలేశ్వరం వీధులు వెంబడి తిరిగి యేసు ప్రభు నిజమైన దేవుడని, ఆయన మరణమును గెలిచిన దేవుడని, అన్ని అందరి బాధలు బాధలు కష్టాలు, నష్టాలు, ఇబ్బందుల నుండి దేవుడు విడుదల చేసే గొప్ప పరమాత్ముడని మేము తెలియచేయడానికి దైవ సేవకులు ఈరోజు వీధులు వెంబడి తిరిగి సువార్త పరిచర్య చేశాం. దీనిని యేసు కొరకు పరిగెడతామనే చిన్న కార్యక్రమం ద్వారా ప్రపంచానికి యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడనే వార్త ప్రకటించడానికి దేవుడు మాకు మంచి అవకాశం ఇచ్చాడు. ఈరోజు వందలాది మంది యవనస్తులు, వృద్ధులు, పెద్దలు, అనేక మంది అభిమానులు, విశ్వాసులు వందలాది మందిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిగించారు. అంతేకాదు, ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే యేసు ప్రభు ముందు లేచాడు, మరణించి తిరిగి లేచాడు అనే వార్తను ఈస్టర్ రోజు జరిగే కార్యక్రమాన్ని ఈస్టర్ కాంటాటాగా రాత్రికి ఈ స్థలములు, ఇదే స్థలములు కాంటాటా అనే కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీనికి మరి ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి దైవ సేవకుడు, ప్రతి విశ్వాసి, సంఘ పెద్దలు అందరూ, క్రైస్తవ సోదరులందరూ ఏకమనస్కులై ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. కనుక ఇది అందరి సంఘాలకు, ప్రతి సంఘానికి క్షేమంగా ఉంటుందని మేము విశ్వసిస్తున్నాం. వందలాది మంది, వేలాది మంది తరలి వస్తున్నారని మేము నమ్ముతున్నాం. ప్రతి సంఘము నుండి ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు యొక్క ఈస్టర్ అనగా మరణించి శిలువ మరణము పొంది మరణించి తిరిగి లేచిన దృశ్యాలు మీ కంటకు కనబడేలాగున అరవై మంది మరి సీనియర్ కళాకారులచే అద్భుతమైన నాటిక అనగా కాంటట ప్రారంభించబడుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ రండి, వీక్షించండి, అద్భుతాలు చూడండి. అది చూస్తే మీ జీవితాలు అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి. ఎందుకంటే యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని మేము నమ్మిన విశ్వాసాన్ని అందరికీ ప్రకటించాలని, ఒక నాటిక రూపంలో ఇవ్వాలని మరి ఏలేశ్వరం లింగవరం కాలనీ మరి అపార్ట్మెంట్ దగ్గరలో ఉన్న గ్రౌండ్స్లో ఏర్పాటు చేశాం. మీ యొక్క సాయంత్రం ఆరు గంటలకు, కరెక్ట్గా ఆరు గంటలకు అందరూ పాల్గొంటే మీరు అద్భుతాలు చూస్తారు. అనేక మంది పట్టణంలో ఉన్న దైవ సేవకులు, ప్రముఖులు, మరి రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి రావాల్సిందిగా మేము ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తున్నాం. ఈ ప్రోగ్రాం క్రైస్తవులది ఒకరిదే ఒకరిదే కాదు, క్రైస్తవ వేతరులు అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. May God bless you.